ఈరోజు పాల్వంచ టౌన్ వేసే శ్రీ బాణాల రాము ఓ ట్వంటీ థౌజండ్ బ్రైబ్ అమౌంట్ తీసుకునే రెడ్ హ్యాండెడ్గా పెట్టుకున్నాడు కేసీబీ టీము దీనికి దీనికి గతం ఏం జరిగిందంటే సీరపు శ్రావణి అని ఒక పాల్వంచ ఒక మహిళ తనే కొంతమంది వ్యక్తులు బెదిరించారని చెప్పేసి పాలవచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది ఈ కంప్లైంట్ కూడా కోర్టు రేపటిగా వచ్చింది ఇటు కేసులో వాళ్ళు క్రైమ్ నెంబర్ టూ ఎయిటీ సిక్స్ ఫైవ్ ట్వంటీ కేసు నమోదు చేశారు నమోదు చేసిన తర్వాత అటు కేసులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి అక్యూజ్ని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి గాను ఎస్ఐ గారు కంప్లైంట్ని భయపడడం జరిగింది అట్లా అది ఎవడు లంచం ఎవడో లేని వాళ్ళు వచ్చేసి ఏసీబీని ఆశ్రయించారు ఏసీబీ ఆశ్రయించిన తర్వాత ఏసీబీ కన్నోలుగా దిగింది దిగిన తర్వాత అన్నీ మేము మా ఫార్మాలిటీస్ ప్రకారం వాళ్ళ వాళ్ళు మాట్లాడిన మాటలు అన్నీ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం జరిగింది ఈరోజు అతను ఇంటికి ఇచ్చి అమౌంట్ ఇవ్వనంగా ఎవరైతే ఆ సీరపు శ్రావణి తరపున అడ్వకేట్ ఎవరైతే ఒక్కరి తీసుకున్నటువంటి అడ్వకేట్ శ్రీ రమేష్ గారు సారీ లక్ష్మారెడ్డి గారు ఈరోజు అమౌంట్ ఇస్తుండగా రెడీ హ్యాండ్గా ఏసీబీ వచ్చి పెట్టుకుంది ట్వంటీ థౌజండ్ రూపీస్ అతను తీసుకున్నారు లెఫ్ట్ హ్యాండ్ ద్వారా తీసుకున్నారు ఆ లెఫ్ట్ హ్యాండ్ని అతన్ని మనము మళ్ళీ మనం కలర్ టెస్ట్ చేయగా పింక్ కలర్ వచ్చింది ఇది సైంటిఫిక్గా చాలా పక్కడ్బందీగా ఎవిడెన్స్ ఉంటుంది తర్వాత అమౌంట్ టాలీడ్ అమౌంట్ కూడా మాకు మ్యాచ్ అయింది ఇదంతా మేము మీడియాతో సమక్షంలో చేయడం జరిగింది ఇంకొక చిన్న రిక్వెస్ట్ అందరికి కూడా మీడియా ద్వారా ఏ అధికారి ప్రభుత్వ అధికారి ఎవరైనా వాళ్ళ వ్యక్తి వాళ్ళు చట్టబద్ధంగా చేయాల్సిన పనికి కానీ ఎవరైనా మళ్ళీ లంచగలిగితే మీరు ఖచ్చితంగా ఏసీవిని ఆశ్రయించచ్చు మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ మేము రౌండ్ ద క్లాక్ టూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం మీకు ఏ పని ఉన్నా చట్టబద్ధంగా మీకు ఏ అధికారి చేయాల్సి పడితే ఖచ్చితంగా మీ ఇప్పుడు మేము కూడా ఉంటాం అట్లా మీరు లంచం ఒక పని మీరు లంచం ఇచ్చి తీసుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు అది మీరు మా టోల్ ఫ్రీ నెంబర్ మళ్ళీ మీకు రిపీట్ చేస్తాను వన్ జీరో సిక్స్ ఫోర్